Hyderabad లో అక్రమ బ్లడ్ బ్యాంకులపై కొరడా జులిపించారు అధికారులు. రక్త పిశాచుల్లా ప్లాస్మా అమ్మి సొమ్ము చేసుకుంటున్న బ్లడ్ బ్యాంకులపై చర్యలు మొదలయ్యాయి. శ్రీకర, న్యూ లైఫ్ బ్లడ్ బ్యాంకుల లైసెన్స్లు రద్దు చేశారు. అనుమతులు లేకుండా బ్లడ్ బ్యాంకులు నిర్వహించడమే కాకుండా ప్లాస్మా బ్లాక్లు అమ్ముతున్నట్లు దర్యాప్తులో తేలింది. మూసాపేటలోని హీమో ల్యాబ్ కేంద్రంగా కొన్నాళ్లు దందా జరుగుతోంది. నిందితుడు రాఘవేంద్ర నాయక్ ను విచారించడంతో మొత్తం డొంక కదిలింది. Srikara blood bank, new life educational society blood సెంటర్లు హీమో ల్యాబ్ నుంచి బ్లాక్ లో ప్లాస్మా రక్తం కొంటున్నట్లు తేలింది. పక్కా ఆధారాలతో చర్యలు చేపట్టారు అధికారులు. అక్రమాలకు పాల్పడిన బ్లడ్ బ్యాంకుల లైసెన్సులను రద్దు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత.
తెలంగాణలో అక్రమంగా బ్లడ్ ప్లాస్మాలని అమ్ముతున్నటువంటి రెండు బ్లడ్ సెంటర్స్ పైన తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు కూడా జులిపించారు. రెండు బ్లడ్ సెంటర్స్ని లైసెన్స్కి సంబంధించినటువంటి సెంటర్స్ని కూడా పూర్తిగా రద్దు చేశారు. ఒకటి శ్రీకర హాస్పిటల్కి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంక్, మరొకటిది న్యూ లైఫ్కి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంక్. ఈ రెండు బ్లడ్ బ్యాంకులు కూడా ఒకటి మియాపూర్లో ఉంది, రెండోది దారుసిల్ఫాలో ఉంది. సో ఈ రెండు బ్లడ్ బ్యాంక్స్ నుండి గతంలో అంటే ఫిబ్రవరి 2న మూసాపేట వేదికగా హీమో థెరపీ పేరుతో ఒక క్లినిక్ని నడుపుతున్నారు. సో ఆ క్లినిక్లో పూర్తిగా బ్లడ్ ప్లాస్మాలను స్టోర్ చేసి అక్రమంగా వాటిని కొన్ని ల్యాబ్స్కి అమ్ముతున్నటువంటి వైనాన్ని కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు గుర్తించారు. సో అతనికి ఎవరైతే ఈ బ్లడ్ ప్లాస్మాని సరఫరా చేశారో వారి డీటెయిల్స్ని కనుగొన్నారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. ఈ విధంగా శ్రీకర హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్తో పాటు న్యూ లైఫ్ బ్లడ్ బ్యాంక్ ఈ రెండింటికి సంబంధించినటువంటి దానిపైన కూడా అక్కడ ఆఫీసులకు వెళ్ళి డ్రగ్ కంట్రోల్ అధికారులు రైడ్స్ చేశారు. మొత్తం ఈ రెండింటికి సంబంధించినటువంటి లైసెన్స్ని రద్దు చేస్తూ డ్రగ్ కంట్రోల్ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.